సమూహము
ఇంత గొప్ప సాక్షి సమూహము
మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున
మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును
మనము కూడా ప్రతి భారమును సు- సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి
సులువుగా చిక్కులబెట్టు పాపములను విడిచి విశ్వాసమునకు కర్తయు
విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా
దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు
యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో
మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము అన్నాడు.
ఓపికతో పరిగెత్తుదుము. పరిగె
యేసు వైపు చూడండి అన్నాడు. ఎందుకు తెలుసా? ఆయన వైపు చూస్తేనే ఇదిగో ఈ పరుగు పందెంలో నువ్వు గెలుపొందగలవు. యేసు వైపు చూడండి, యేసు వైపు చూడండి అన్నాడు. ఎందుకంటే మనకంటే ముందు ఈ పరుగు పందెంలో మొట్టమొదటగా గోల్డ్ మెడల్ సాధించింది ఆయనేనండి. తన ముప్పై మూడున్నర సంవత్సరాల జీవిత కాలంలో నెమ్మదిగానే ప్రారంభించాడండి ఆయన. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ముగింపులోకి రాగానే తన పనులన్నీ జ్ఞాపకం చేసుకుంటూ తన శిలువ మరణానికి కూడా సిద్ధపడి వెళ్ళిపోయిన మహానుభావుడుగా యేసుక్రీస్తును చూస్తుంటాం మనం. ఆ యేసు వైపును చూడండి, ఆ యేసు వైపునే నేను చూశాను, ఆ యేసు వైపు మీరు చూడండి. మనకు ఓపికగా అన్నాడు. ఓపిక అంటే ఓపిక అంటే ఓర్పు, సహనం ఉండాలి, తట్టుకోవాలి, పర్వాలేదులే అనుకోవాలి. ఎన్నైనా నువ్వు తట్టుకోవాలి, ఎన్నైనా నువ్వు తట్టుకోవాలి. ఎందుకు? మనకంటే ముందు ఇవన్నీ యేసుక్రీస్తు భరించాడు గనుకనే గెలుపొందాడు. తండ్రి సింహాసనముకు కుడిపార్శ్వమున కూర్చున్నాడంటే ఊరికే విజయం ఆయన్ని వరించలేదు. ముప్పై మూడున్నర సంవత్సరాల కాలంలో భక్తిగా తన జీవితం అనే పరుగు పందాన్ని నెమ్మదిగా ప్రారంభించుకుంటూ ఓర్పు సహనం కలిగిన వాడుగా మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయిన వాడుగా యేసుక్రీస్తు కనపడుతున్నాడు. అదే ఆదర్శమని పౌలు గారు అంటున్న మాటను చూడండి. ఏమంటే లోకంలో ఏదో కావాలని ఈరోజు పరిగెత్తుతున్నారండి. అందుకే పెద్దవాళ్ళు అంటుంటారు, పరిగెత్తి పాలు తాగటం కంటే నిలబడి నీళ్లు తాగటం బెటర్ అంటారు. ఎందుకంటే లోకంలో పరిగెత్తుతున్నారు, ఆస్తులని, అంతస్తులని, సుఖాలని, ఆనందాలని, ఇది కావాలి, అది సాధించాలి అని పరిగెత్తుతున్నారు, పరిగెత్తుతున్నారు, పరిగెత్తుతున్నారు. ఇందులో వ్యర్థమైన పరుగు పందాలు ఉన్నాయి ప్రియమైన దేవుని పిల్లలారా. ఏం సాధించడానికి, ఇంకా ఏం సాధించడానికి? ఒక గమ్యమే లేనప్పుడు నువ్వు ఎంతవరకు ప్రయాణం చేయగలవు? ఎంతవరకు? పోనీ కోట్లు కోట్లు సంపాదిస్తావా? సంపాదించిన నువ్వు మరణిస్తే సంపాదించిన ఈ కోట్ల వల్ల నీకు జరిగే మేలేమీ లేదు కదా.
అందుకే బైబిల్లో లోకంలో ఉంటున్న వారిని గురించి మాట్లాడుతూ ఇదిగో అల్లరి, ఆటపాటలు, మత్తు, ఇవన్నీ మీరు వారితో సహకరించినందుకు, వాళ్ళు వారితో మీరు పరిగెత్తనందుకు వాళ్ళు ఆశ్చర్యపడుతున్నారన్నమాట ఉందండి. అంటే మనల్ని చూసి ఏమనుకుంటారంటే లోకంలో ఉన్నవారు వీళ్ళకి ఎక్కడా పని లేదండి అనుకుంటారు. ఎందుకు? వాళ్ళలా మనం చేయటం లేదు కనుక. కానీ మేము చేస్తున్నది అది ఎంతవరకు సబబు, మరణం తర్వాత మా పరిస్థితి ఏంటి అనుకుంటే అనుకుంటే ఏమండి, పద్ధతి బాగుందేమో కానీ గురి లేని పద్ధతి ఎంత బాగుంటే ఏముంది చెప్పండి. ఏమంటే పౌలు గారు ఇంత చక్కగా తన జీవితం అనే పరుగు పందాన్ని గురించి రాసుకుంటూ మనల్ని హెచ్చరిస్తుంటే ఈ అద్భుతమైన మాటను తీసుకుని ఏదో ఫైవ్ కే రన్ అనుకున్నారు. పరిగెత్తండి, నేను వద్దనటం లేదు. ఏమండి, పౌలు గారి మాటల్ని ఎందుకండి వాడుకోవటం? ఇది వేరు అది వేరు కదా. ఫైవ్ కే రన్ పోనీ ఈ ఫైవ్ కే రన్ అని ముగించిన తర్వాత ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఏమంటే దీనికి బదులు వాక్యాన్ని చేత పట్టుకొని ఇదిగో టెన్ కే రన్ అను, ఫిఫ్టీ కే రన్ అను. ఎందుకు? గ్రామ గ్రామానికి సువార్తను ప్రకటించడానికి పరిగెత్తు. నిన్నెవరొద్దన్నారు? నిన్నెవరొద్దన్నారు? లోకంలో ఎవరెవరో చేస్తున్నారని చేయవలసింది నువ్వు చేయకుండా వాళ్ళ పోకడలను నువ్వు అలవాటు చేసుకుని జీవవాక్యాన్ని పట్టుకుని ఒక జ్యోతిలా ఉండవలసిన నువ్వు వాక్యాన్ని పక్కన పెట్టి ఒక స్పోర్ట్స్ మ్యాన్లా తయారయ్యేంటి? ఒక ఆటగాడిలా తయారయ్యావేంటి? ఏమంటే ప్రారంభం కనుక ఒకరు ప్రారంభించారండి. ఏదైనా ఒకరు ప్రారంభిస్తే ఇక మిగిలిన వారు కూడా దాన్ని కొనసాగిస్తారనటంలో ఆశ్చర్యమే లేదు. చూడండి, నెమ్మదిగా ప్రారంభించాడు. ఇక వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం ఈ ఛానల్, ఆ ఛానల్, ఆ ఛానల్, ఆ channel, five K run, ten K run, fifteen K run, ఇక స్టార్ట్ అయిపోతాయండి, స్టార్ట్ అయిపోతాయి. పల్లె పల్లెలకు తిరిగి వాక్యాన్ని చెప్పవలసిన మనం కాసేపు రోడ్ల మీద పరిగెత్తుకుని వస్తే వచ్చే ప్రయోజనం ఏమీ లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. బైబిల్లో ఎవరైనా అలా పరిగెత్తినట్టు చూపించగలరా? లేదు. పౌలు గారు పరిగెత్తింది అందుకోసం కానే కాదు. ఇదిగో జీవవాక్యాన్ని పట్టుకొని పరిగెత్తాడు ఆయన. జీవవాక్యాన్ని పట్టుకొని పరిగెత్తాడు. ఇదిగో ఆ పరుగు పందెంలో మనం ఉంటున్నాం. లోకం కోసం లోకపు ఆరాటం, లోకంలో ఏదో ఆరాడి సంపాదించుకోవాలని పరిగెత్తుతున్న వారిని చూడాలి. అందుకే ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంకాలం జీవితం వరకు ఉరుకులు పరుగులు జీవితం అంటారండి. ఉరుకులు పరుగులు అంటే పరిగెత్తాలి, పరిగెత్తాలి. నెలంతా పరిగెత్తి సంపాదించుకోవాలి, సంవత్సరం అంతా పరిగెత్తి సంపాదించుకోవాలి. ఒక్కసారి గమ్యం ఏంటని ఆలోచించు.
ఏమంటే నెమ్మది నెమ్మదిగా డెవలప్ అవ్వాలంటున్నావు, మంచిదే. కానీ ఆ తర్వాత నీ గమ్యం ఏంటి? నీ విధానం ఒకవేళ బాగుందేమో, కానీ గమ్యం ఏది? ఒక క్రైస్తవుడుగా నీ గమ్యం బాగుంది, కానీ దాన్ని చేరుకునే విధానం ఏమిది? దాన్ని చేరుకునే విధానం ఏది? ఏమంటే నదుల ప్రారంభం అనేదండి నెమ్మదిగా కాలువల్లా ప్రారంభం అవుతాయండి నదులు. కానీ ఆ తర్వాత సముద్రంలో కలిసిపోయే సమయానికి ఉధృతంగా ప్రవాహంలా మారిపోతుందండి. నెమ్మదిగా ప్రారంభింపబడింది ఉధృతంగా మారుతుందో, ఎలా సముద్రంలో కలిసిపోతుందో, నెమ్మదిగా మన జీవితాన్ని భక్తి వైపుకు మళ్లించి వాక్యం చేత మనల్ని మనం కట్టుకుంటూ లోకానికి దూరమయ్యి లోకానికి దూరమై ఈ మహాజ్ఞానాన్ని నేర్చుకుంటూ త్యాగముతో ఆ తర్వాత ముగింపులోనికి వెళ్ళేసరికి ఉధృతంగా ఒక మహాలోకానికి వెళ్ళవలసిన నువ్వు ప్రారంభంలో ఎంతో హడావుడి అంటున్నావు, ఆ తర్వాత కంటికి కనిపించకుండా పోతున్నావు. ఇది న్యాయమేనా? ఎందుకు అలా అయిపోతున్నావు? ఎందుకు అలా అయిపోతున్నావు అంటే ఒక విధానం లేదు. ఎలా మన జీవితాన్ని పరలోకానికి నడిపించుకోవాలో ఆ విధానం లేకపోవటం వల్లనే తొందర ఎక్కువ అవుతుంది. ఆ తొందరలోనే త్రొట్టిల్లుతున్నాం, లోకంలో కలిసిపోతున్నాం. ఇక మళ్ళీ ఎందుకు రావటం లేదని ఆ లోకాన్ని కంటిన్యూ చేసుకుంటున్నావు. ఇది న్యాయంగా అనిపిస్తుందా? వద్దు ప్రియమైన దేవుని పిల్లలారా. పరుగు పందెంలో ఉన్నాం, పరుగు పందెంలో ఉంటున్నాం. నీ పరుగు పందెం పరలోకానికి నిన్ను తీసుకుని వెళ్ళాలి. యేసు వైపు చూడండి, ఓపికగా పరిగెత్తండి అంటే తొందరపడకండి, తొందరపడకండి, నెమ్మదిగా ఉండండి, నెమ్మదిగా ఉండండి ఆయన అంటున్నాడు. మనిషికి తొందరపడితే ప్రియమైన దేవుని పిల్లలారా, తొందరపడిన వారు తప్పు చేస్తారు. ఎందుకంటే స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్స్ అన్నాడు. ఏదో ఒక రోజు ఇదిగో వాక్యంలో మనల్ని మనం కట్టుకోకపోతే మళ్ళీ లోకంలో ఉన్నవి మనల్ని లాగేస్తాయి. ముందుగానే లోకానికి వెళ్ళలేనంత పటిష్టంగా నువ్వు తయారవుతే ఏది నిన్ను కదిలించలేదు. అప్పుడు ఎదుగుతూనే ఉంటావు, ఎదుగుతూనే ఉంటావు. ఏదైనా నిన్ను కదిలించిందా ఇక ఎదుగుదల మనకు ఉండదు ప్రియమైన దేవుని పిల్లలారా. అందుకే యేసుక్రీస్తు ప్రారంభించాడు, అపోస్తలులు కొనసాగించారు. పౌలు గారు ఉజ్వలంగా తన పరుగు పందాన్ని ముగించుకున్నాడు. ఆ తర్వాత కాలాలలో ఇదిగో మన పాత్రలు ప్రారంభమయ్యాయి. నువ్వు కూడా ఒక పరుగు పందెంలో ఉన్నావు. వద్దు, నెమ్మదిగా ప్రారంభించు. నీ జీవితాన్ని వాక్యంతో కట్టుకో. లోకానికి దూరం అవుతూ ఆ తర్వాత వాక్య ప్రకారంగా ప్రవర్తించడానికి ప్రయత్నం చేస్తూ అలా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నీ జీవితాన్ని కట్టుకుంటూ సంవత్సరం సంవత్సరం వేగాన్ని పెంచుకుంటూ ఇక మరణం అనేది మనకు సమీపిస్తుందనగా, అంటే ఇంక మన టైం అయిపోతుందనగా నువ్వు వేగంగా ఉధృతంగా దేవుడి కొరకు పని చేయగలిగిన వాడుగా నువ్వు ఉండాలి.
తొందర తొందర తొందరని ఆ తర్వాత బ్రతుకును చిందర వందర చేసుకున్న వారు చాలా మంది ఉన్నారు ప్రేమైన దేవుని పిల్లలారా. అలా చాలా మంది ఉన్నారు. నెల కనిపిస్తారు, ఆ తర్వాత ఉంటారు, సంవత్సరం కనపడతారు, ఆ తర్వాత ఏమైపోయింది అంటే ఇదిగో పూర్తిగా వాక్యాన్ని నేర్చుకోలేదు, వాక్యాన్ని వంట పట్టించుకోలేదు, వాక్యాన్ని నేర్చుకోకుండానే ఎంతో తెలిసిపోయింది అనుకుంటూ లోకానికి వేగంగా వెళ్ళారు. అంతే అంతే వేగంగా మళ్ళీ రాకుండా పోయారు. కాబట్టి ప్రేమన దేవుని పిల్లలారా, ఇవి జీవితాలు చాలా జాగ్రత్తగా మలుచుకోవాలి. పర్వాలేదులే దాని ఇష్టమని ఒకవేళ జీవితాన్ని నీ చేతుల్లో పెట్టకుండా నువ్వే నీ ఆలోచన ప్రకారంగా వెళ్ళిపోతున్నావా? వాక్యాన్ని పక్కన పెట్టి ఈరోజు లోకంలో పరిగెత్తుతున్నవారు ఎలా పరిగెత్తుతున్నారో అలా పరుగు పందెంలోనికి వెళ్ళిపోతాం. మనకు పరుగు పాతాళంలో ముగుస్తుంది. పాతాళంలో నరకం అండి. పాతాళంలో ఒక మూలకు నరకం ఉంది చూసారా? కాబట్టి మన విధానాన్ని మార్చండి, గమ్యాన్ని పరలోకాన్ని పెట్టండి, వెనుకున్నవని లోకాన్ని మరచండి, విశ్వాసాన్ని కాపాడుకోండి, శరీరాన్ని నలగకొట్టండి, శరీరాన్ని నలగొట్టండి. ఇదిగో గ్రామ గ్రామానికి ఈ మహావాక్యాన్ని తీసుకుని వెళ్ళండి. ఇవ్వండి. ఈ పరుగు పందెంలో మనల్ని మనం గెలుపొందించుకోవాలి. మనం గెలవాలంటే పౌలు గారు చెప్పిన, యేసుక్రీస్తు పాటించిన ఒకనాటి ఈ పరుగు పందానికి సంబంధించిన మెలకువలు. అందుకే గురి చూసి గురి చూసి ఆ మహాలోకంలో మహా ఆనందం ఉందని తెలిసి ఈ జీవితాల్లో దేని కొరకు కకృతి పడకుండా ముందుకే వెళ్ళగలిగితే ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ తర్వాత వెనక్కి కూడా రావాలని మీకు అనిపించకూడదు. అంత పటిష్టంగా వెళ్ళాలి, అంత పటిష్టంగా. ఇక వెనక్కి రావాలని అనిపించకూడదు. అలా ఉండగలిగిన నాడు మనం మనం పరుగు పందెంలో సక్సెస్ అవుతాం. ఏమండి, మిమ్మల్ని విమర్శించాలని కాదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు, దేవుని వాక్యాన్ని బట్టి మన జీవితాల్లో మనం మలుచుకోవాలని ఒక సదుద్దేశంతో వేలాది రూపాయలు ఖర్చు పెడితే ఈ మాటలు మీ దగ్గరకు వస్తున్నాయి. కాబట్టి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా, మీ జీవితం అనే పరుగు పందాన్ని ఎలా ముగించుకోవాలనుకుంటున్నారు? లోకం వైపు తిరిగి పాతాళంలో ఉన్న నరకంలోనికి వెళతారా? యేసు వైపు తిరుగుతూ ఆయనలా ఓపికగా ఈ పరుగు పందాన్ని ముగించుకొని పౌలు గారి వలె ఇదిగో నేను విజయం సాధించాను, నేను గెలిచానని సగర్వంగా చెప్పుకుంటారా?